ఆ తర్వాత 313వది గ్రీన్ లీస్ అన్న ఆవిడ అంది, లోపల దైవాన్ని అన్వేషిస్తూ ఉన్నప్పుడే బాహ్య వ్యవహారాలు తాముగా జరిగిపోతూ ఉంటాయని భగవాన్ నిన్న అన్నారు. నువ్వు లోపల నువ్వు దైవాన్ని అన్వేషిస్తూ దైవాన్ని స్మరిస్తూ ఉండగానే వెలుపల వ్యవహారాలంతా కూడా జరిగిపోతూనే ఉంటాయి అని భగవాన్ నిన్న చెప్పారు. శ్రీ చైతన్య మహాప్రభువులు తాము శిష్యులకు బోధించే సమయాల్లో దేహాన్ని మర్చిపోయి కృష్ణ విషయకంగా మాట్లాడుతూనే ఉండేవారని శ్రీ చైతన్య చరిత్రలో ఉంది. శ్రీ కృష్ణ చైతన్య ప్రభువులు తాము శిష్యులకి బోధించే సమయంలో కృష్ణతత్వాన్ని, కృష్ణు యొక్క దివ్యత్వాన్ని, కృష్ణు యొక్క వ్యాపకత్వాన్ని బోధిస్తూ ఉన్న సమయాల్లో ఆయన దేహాన్ని మర్చిపోయి కృష్ణ విషయకంగా కృష్ణ సంబంధమైన మాటలు మాట్లాడుతూ ఉండేవారని శ్రీ చైతన్య చరిత్రలో ఉంది. ఇంకా నా సందేహం ఇది, వ్యవహారాలు అవే జరుగుతాయి లెమ్మని వదిలివేయమంటారా మమ్మల్ని? వానిపై ఒక కన్ను పెట్టక్కర్లేదా? నేను లోపల నేను ఆ పరమాత్మ స్మరణ చేస్తూ దాని మీదే ధ్యాస పెట్టుకుని ఉంటే వెలుపల వ్యవహారాలు వాటికి అవే జరుగుతాయని వదిలేయమంటావా? వాటి మీద ఒక కన్ను వెయ్యక్కర్లేదా మేము అని అడిగింది ఆవిడ. మనందరి సమస్య కూడా అదే, లోపల అలా దైవాన్ని స్మరిస్తూ స్మరిస్తూ ఉంటే వెలుపల వ్యవహారాల మీద కాస్త శ్రద్ధ పెట్టకపోతే ఆ పనులు ఎలా అవుతాయి అని అనుకుంటాం.
అవునండి.
దానికి భగవాన్ అంటున్నారు, సర్వము ఆత్మయే, అంతా ఆత్మస్వరూపమే. ఓ నాకు చెప్పు, ఆత్మకు వేరుగా నువ్వు ఉన్నావా?
లేను.
దానికి భిన్నంగా ఏ పైనైనా ఆత్మను విడిచి వేరుగా ఏ పనైనా జరగగలదా?
జరగదు.
కాక దేహము ఆత్మ కంటే వేరా? ఈ దేహం ఆత్మ కంటే వేరుగా ఎక్కడ ఉండగలదు?
ఉండలేదమ్మా.
అవేవి ఆత్మను కాదని నిలబడగలిగినవి కావు. ఆత్మను విడిస్తే అవేవి లేనే లేవు. నువ్వు ఏ దేహము నేను అనుకుంటున్నావో, ఏ లోకము అనంతముగా అనేకంగా ఉంది అనుకుంటున్నావో అదంతా కూడా అఖండ చైతన్య స్వరూపమైన ఆత్మస్వరూపమైన ఆ పరమాత్మలోనిదే. ఆ పరమాత్మని విడిచి ఏది లేదు, ఉండదు, ఉండలేదు. కాబట్టి ఏ పనైనా సరే ఆ ఆత్మస్వరూపాన్ని విడిచి వేరుగా జరగగలదు. ఇప్పుడు ఏ పనులు జరుగుతున్నా సరే, శరీరంతో జరగనియ్యి, మనసుతో జరగనియ్యి, ఏ పనైనా సరే ఆత్మను విడిచి ఏ పని జరగడం లేదు.
అవునమ్మా.
నిన్ను విడిచి జరుగుతుందా?
జరగదు.
జరగడం లేదు. కాబట్టి అవేవి ఆత్మని కాదని నిలవలేవు. ఆత్మయో సర్వ్యాపి.
ఉమ్,
కాబట్టి వృత్తులన్నీ నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అన్నీ జరిగిపోతాయి. నీకు ఇష్టమైందని నీకు ఇష్టం వచ్చినట్టుగాను, నీకు ఇష్టం లేదు కాబట్టి ఇష్టం లేనట్టుగాను జరగవు.
ఉమ్,
అవన్నీ కూడా నీకు ఇష్టమున్నా కాకపోయినా వాటికి అవే జరిగిపోతాయి. అదంతా అయత్నంగానే జరుగుతోంది. నీ యత్నం అక్కర్లేదు, అలా జరగవలసి ఉండి అలా జరిగిపోతుంది. నువ్వు అనుకుంటావు అనుకున్నాను కాబట్టి జరిగింది, లేక అనుకున్నా జరగలేదు, అనుకోకుండానే జరిగింది అని నువ్వు అనుకుంటావు.
ఉమ్.
నువ్వు అనుకోకుండా జరిగింది అనుకున్నా, అనుకున్నాను కాబట్టి జరిగింది, అనుకున్నట్టే జరిగింది అనుకున్నా, జరగవలసిందేదో అది జరిగిపోతూనే ఉంటుంది.
అవునమ్మా.
నీ ప్రయత్నం ఏమీ అక్కర్లేదు.
అక్కర్లేదు.
ఆత్మని గమనించుకోవడంలో వృత్తి విషయం పరికించడము కలిసే ఉంది. నువ్వు ఆత్మని గనక గమనించుకుంటూ ఉంటే
ఉమ్,
తలంపు వల్ల కలిగినటువంటి దేహ వ్యవహారము కూడా ఆ ఆత్మలోనే సాగడం నీకు తెలుస్తుంది.
ఉమ్,
ఆ పరమాత్మ స్వరూపాన్ని నువ్వు మాటికి మాటికి గమనించుకుంటూ ధ్యానించుకుంటూ ఉంటే ఈ నేను అన్నటువంటి ఈ వృత్తి యొక్క విషయం,
ఉమ్,
మన వ్యక్తిత్వం, మనిషి నేను లేచిన వాడి యొక్క విషయము, వాడి క్రియాకలాపాలు అవన్నీ కూడా నీ స్పృహలోనే జరిగిపోతూ ఉంటాయి.
ఉమ్, ఆ, ఉమ్,
అవి జరుగుతుంటాయి అలాగా.
అవునమ్మా.
నువ్వేం నేను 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 ఒక వ్యక్తి వచ్చి దూరి చేయక్కర్లేదు.
ఉమ్,
ఎందుకంటే వాడు చేసేది, వాడు నేను అనుకున్నప్పుడు కూడా వాడు చేస్తుంది ఏమీ లేదు కదా.
లేదమ్మా.
ఊరికే అనుకుంటున్నాడు గాని వాడేమీ చేయట్లేదు.
ఉమ్,
ఆత్మస్వరూప మహాశక్తి వాడి చేత
ఉమ్,
అవన్నీ చేయిస్తోంది. వాడు నేను చేస్తున్నాను, నేను అనుకోపోతే ఎలాగా, నేను అనుకున్నాను కాబట్టి కదా, నేను అనుకోలేదు కాబట్టి కదా ఇవన్నీ జరుగుతున్నాయి అనుకుంటున్నాడు. కానీ వాడు అనుకున్నప్పుడు కూడా వాడు అనుకోవడం లేదు, జరగడం లేదు.
ఉమ్,
కాబట్టి నువ్వు వాడు వాడి క్రియలు మీరంటే ఇప్పుడు మేమేమీ చేయక్కర్లేదా, అలా ధ్యాస పెట్టుకుని ఉంటే చాలా, ఈ శరీరపరమైన వ్యవహారాలన్నింటి మీద ఒక కన్నేసి పెట్టి ఉంచొద్దా అని అడిగింది కదా ఆవిడ.
ఉమ్.
అన్నప్పుడు అలా ఏమీ అక్కర్లేదు, నువ్వు నీ స్వరూపమైన ఆత్మ యందు ధ్యాస పెట్టి ఉంచితే దాని సన్నిధానంలో నీ వ్యక్తిగత వ్యవహారాలన్నీ అవలీలగా జరిగిపోతూ ఉండడాన్ని నువ్వు గమనించగలుగుతావు.
అవునమ్మా, తెలుస్తుంది, తెలుస్తుందమ్మా.
అర్థమైందా?
ఆత్మను గమనించుకోవడంలోనే ఈ వృత్తి విషయం అంతా పరికించడం కూడా తెలుస్తుంది, కలిసి ఉంటుంది అన్నారు భగవాన్. అప్పుడు ఆవిడ, నేను గమనించకుండా ఉంటే పని చెడిపోవచ్చేమో కదా, నా ధ్యాస దాని మీద పెట్టకపోతే పని పాడైపోతుందేమో కదా అన్నప్పుడు మళ్ళీ మహర్షి అంటున్నారు, నువ్వు దేహాన్ని అని అనుకున్నావు గనుక ఆ పని చేస్తున్నది నువ్వని నువ్వు భావిస్తున్నావు. ఇందాక చెప్పిందే, దేహాన్ని అనుకున్నావు గనుక పని నేను చేస్తున్నాను, నేను జాగ్రత్తగా చెయ్యాలి, శ్రద్ధగా చెయ్యాలి, లేకపోతే అది పాడైపోతుంది అనుకుంటున్నావు.
అవునమ్మా.
కానీ నీ పని, దేహము, దాని ఆచరణలన్నీ ఆత్మను విడిచి సంభవించవు. నేను అనేటువంటి నీ భావన, నేను అనబడే ఈ దేహము, ఈ పనులన్నీ కూడా ఆత్మను విడిచి వెలిగా జరగడానికి వీల్లేదు. ఏది జరుగుతున్నా, ఎలా జరుగుతున్నా, నీ దేహేంద్రియ మనోబుద్ధులతో జరుగుతున్నవన్నీ కూడా నువ్వు చేరి నేను చేస్తున్నాను అనుకుంటే జరుగుతున్నాయి అనుకుంటున్నావేమో. నీ యందు ప్రకాశిస్తున్న ఆత్మ చైతన్యాన్ని విడిచి ఏవీ జరగవు.
జరగవు.
పనిని నేను ఒకసారి నీ పనిని నువ్వు గమనించావా లేదా అన్నది ఒక లెక్కలో ఉంది కదా. నువ్వు పని మీద శ్రద్ధ పెట్టి చేసావా, శ్రద్ధ లేకుండా చేసావా అన్నది పెద్ద లెక్కలో పెట్టుకోక్కర్లేదు. ఒక చోటు నుంచి మరొక చోటికి నడుస్తున్నావు అనుకో, నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికన్నా వెళ్తున్నావు అనుకో, నీవు వేసిన ప్రతి అడుగు చూసుకుంటూ వెళ్తావా?
లేదమ్మా.
ఈ అడుగు తీసి ఈ అడుగు వేశాను, రెండో అడుగు వేయినా వద్దా అనుకుంటూ నడుచుకుని వెళ్ళగలవా? అది చూసుకొని వేస్తున్నావా మరి నువ్వు? అలాగా నువ్వు దాని మీద ఏ ధ్యాస పెట్టకుండా, ఏ శ్రద్ధ పెట్టకపోయినా సరే కొంతసేపటికి నువ్వు నీ గమ్యంలో ఉంటావా లేదా?
ఉంటానమ్మా.
కాబట్టి నీ పని, నడక, నీ శ్రద్ధ అట్టు లేకున్నా జరుగుతోంది కదా. కాబట్టి నువ్వు దాని మీద శ్రద్ధ పెట్టినా పెట్టకపోయినా దాని కదా పని జరిగిపోతుంది కదా. ఇతర పనుల విషయం కూడా అంతే. నీ నడక విషయం చూసుకో, ప్రతి అడుగు ఆచి తూచి నడిస్తే ఎంత దూరం వెళ్ళగలవు నువ్వు? పోనీ ఎక్కడ కదులుతున్నా అలా చూస్తూ వెళుతున్నావా? అలా చూడకుండానే నువ్వు నడుస్తూ నీ గమ్యానికి చేరుకుపోతున్నావు కదా. అలాగే నీ చేత చేయబడే పనులన్నింటినీ మాటి మాటికి శ్రద్ధ పెట్టి ఎలాగా ఏమిటి అని చూసి చెయ్యక్కర్లా, వాటికి అవి అలా జరిగిపోతాయి అన్నారు భగవాన్. మన జీవితంలో కూడా చూసుకుంటున్నాం, ప్రతీదీ మనం ప్రతి కదలికని చూసుకుంటూ అవునా కాదా, చేయొచ్చా చేయకూడదా, పాడైపోతుందా బాగుంటుందా అనుకుని చేస్తామా?
లేదమ్మా.
వాటికవే అలా జరిగిపోతూ ఉంటాయి.
జరిగిపోతాయి. హ్మ్.
అప్పుడు ఆవిడ అంది, మీరు అన్నది నిద్రలో నడిచిపోయే విధంగా ఉంది. నిద్రలో ఒకరికి తెలియకుండా లేచిపోయి నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు ఎక్కడెక్కడికో,
హ్మ్.
అలా ఉంది అన్నారు అంది ఆవిడ. అప్పుడు భగవాన్ అవునవును, బిడ్డ నిద్రిస్తున్నప్పుడు తల్లి నిద్రలోనే వాడికి ఆహారం పెడుతుంది. మెలకువలో ఎంతో అంతే వాడు తింటాడు.
హ్మ్.
మరుసటి రోజు పొద్దున్న లేవగానే అమ్మతో, అమ్మ రాత్రి నేను అన్నం తినలేదే అంటాడు.
హ్మ్.
వాడు తిన్న విషయం తల్లికి అసలు ఉన్నవారు అందరికీ తెలుసు, కానీ వాడు తిననే లేదు అంటాడు.
హ్మ్.
నిద్రాభ్రమణం సరి అయిన ఉపమానమే. నిద్రలో నడుస్తున్నట్లుగా ఉంటుందేమో మీరు చెప్పినట్లుగా గనక నేను ఏ శ్రద్ధ పెట్టకుండా శరీర వ్యవహారాలన్నీ కూడా జరిగిపోతాయి అంటే, ఓహో నిద్రలో నడిచి వెళ్ళిపోతున్న వాడిలాగా జరుగుతూ ఉంటాయా అని ఆవిడ అడిగింది కదా. అవును, నువ్వు చెప్పింది కరెక్టే. వాడు నిద్రలో వాడు లేచాడు, అన్నం తిన్నాడు, కానీ పొద్దున తినలేదు అంటున్నాడు.
హ్మ్.
అలాగనే ఖచ్చితంగా నీ దేహేంద్రియ మనోబుద్ధుల వ్యవహారం, నీ ధ్యాస గనక నీ స్వరూపం మీద ఉంటే దేహేంద్రియ మనోబుద్ధుల వ్యవహారాలన్నీ నీ ప్రమేయం లేకుండానే వాటికి అవి జరిగిపోతాయి. నీ ప్రమేయం లేకుండా అవి జరిగిపోతున్నాయి కాబట్టి అవి నేను చేశాను నువ్వు అనుకోవు గనక దాని కర్మలు నీకు అంటుకోవు.
అవునమ్మా.
అర్థమైందా మరి?
చాలా బాగా అర్థమైందమ్మా. కర్త లేకుండా ఎలా ఉండాలో తెలిసిందమ్మా.
మరి అర్థం కర్త లేకుండా ఉండడం, మరి ఇలా పొద్దున్నే లేచింది మొదలు సాయంత్రం వరకు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అలాగ ఊరికే దేన్ని లాక్కొని పీక్కోకూడదు.
హ్మ్.
అలాగెందుకు వాళ్ళు, అలాగెందుకు వాళ్ళు, ఇది అదా అలా అనుకున్న మాత్రాన్ని జరగవలసిందే జరుగుతోంది, జరగకపోవడం జరగట్లేదు.
హ్మ్.
ఎప్పుడు ఏది జరగాలో అప్పుడు జరుగుతోంది, ఎలా జరగాలో అలా జరుగుతోంది.
హ్మ్.
అది కూడా చూస్తూనే ఉన్నావు.
అవునమ్మా.
అక్కడ ప్రత్యేక ఏ వ్యక్తిత్వం ఏ పని చేయకుండా పడుంది, చేయలేకపోతున్నావు కూడా.
హ్మ్. హ్మ్.
మరి ఇంత స్పష్టంగా మన జీవితంలో ఉన్న ప్రతి వ్యవహారాన్ని మనం కొంచెం శ్రద్ధ పెట్టి చూసామంటే, ఓహో నా ప్రమేయం లేకుండా ఒక మహాశక్తి ఏ నిమిషంలో ఏ పని ఎవరి చేత ఎలా ఎలా చేయించాలో అలాగా అది చేయిస్తోంది అన్నది ఇటువంటి విచారణాపూర్వకమైన దృష్టి చేత నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు జరిగే వ్యవహారాలన్నిటినీ జాగ్రత్తగా గమనించుకుంటే తెలుస్తుంది.
తెలుస్తుందమ్మా.
నేను ఇలా అనుకున్నాను, అలా అవ్వలేదు, ఎందుకు అవ్వకపోవాలి? అలా అనుకున్నాను, అలాగ అవ్వలేదు, అలా ఎందుకు అవ్వకపోవాలి అంటే ఏమో ఎందుకు అవ్వకపోవాలంటే వాళ్ళు ఎవరో కారణం అంటాం.
కాదా?
కాదు, నీ దేహ కర్మగతి కారణం.
హ్మ్.
నీ దేహ కర్మగతిలో ఏదుందో అది జరుగుతూ ఉంటుంది.
అదే జరుగుతది. హ్మ్.
అంటే ఎవరిని అనడానికి లేదు. ఇప్పుడు ఇది ఇంతే.
హ్మ్. గొప్ప మంత్రమమ్మా.
చాలా తేలిక కూడా అర్థం చేసుకోగలుగుతాం అవలీలగా.
హ్మ్. హ్మ్.
రేపు కూడా ఒకసారి మరొక ఉదాహరణ. యాత్రికుడు ఒకడు బండిలో నిద్రపోయాడు.
హ్మ్.
యాత్రకు వెళ్తున్నాడు, ప్రయాణిస్తే ఒక చోటకి వెళ్ళాలి. వాడు బండిలో పడుకొని నిద్రపోయాడు. అవునా? అప్పుడు దారిలో ఎద్దులు ఒక చోట ఆగిపోయాయి, ఎద్దులు ఒక చోట నిలిచిపోయాయి దారిలో.
హ్మ్.
కొంత దూరం నడుస్తాడు, కొంత దూరం నడుస్తాయి కూడా, ఒక్కో చోట ఆగిపోతూ ఉంటాయి, మళ్ళీ ఒక్కో చోట నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
కొన్ని చోట్ల వాటిని బండివాడు విప్పేస్తాడు.
హ్మ్.
ఆ బండిలో వాడు నిద్రపోతున్నాడు ఒక ఆయన ప్రయాణం చేస్తూ.
హ్మ్.
ఆ ఎద్దులు ఒక్కొక్క నిలబడి ఉంటాయి, మరొక చోట నడుస్తాయి, మరొక చోట శుభ్రంగా బండాడు విప్పేస్తాడు, పడుకుంటాయి.
హ్మ్.
కానీ ఆ బండిలోనే నిద్రిస్తున్న వాడికి అవి ఏవీ తెలియవు కదా.
తెలియవమ్మా.
బండి నడుస్తోందో తెలియదు, బండి ఆగి ఉందో తెలియదు, బండిలో ఉన్నటువంటి ఎద్దులు విప్పేసే ఉన్నాయో కూడా తెలియదు.
హ్మ్.
వాడు నిద్ర వాడు పోతూ ఉంటాడు.
హ్మ్.
కానీ మేల్కొన్నప్పుడు వాడు వేరొక చోట ఉంటాడు, బయలుదేరిన చోట ఉండడు,
హ్మ్.
మేలుకున్న ఇంకో చోట ఉంటాడు. అంతే కదా, వాడు బండిలో కొంత దూరం వెళ్ళాడుగా.
హ్మ్.
అంటే వాడు మేల్కొన్న తర్వాత వాడు బయలుదేరిన చోట కాకుండా మరొక చోట ఉంటాడు. దారిలోని ఘటనలు ఏవి తెలియకుండానే హాయిగా ఉన్నాడు. ఇప్పుడు ప్రయాణం చేశాడు కానీ దారిలో ఏందో, ఏ ఏ ఊళ్ళు వెళ్ళాయో, ఎవరెవరు వెళ్ళారో, ఆ బండి వెళ్ళిందో లేదో, ఆగిందో లేదో అవేవి వాడికి తెలియవు.
హ్మ్.
కానీ మెలకు వచ్చేసరికి వాడు మరి వేరొక చోట ఉంటాడు. దారిలో ఘటనలు ఏవి తెలియకుండానే హాయిగా ఉంటాడు. కానీ ప్రయాణం మాత్రం పూర్తయింది కదా.
అయ్యిందా?
మనం అలాగే ట్రైన్లో ఎక్కి నిద్రపోతాం.
హ్మ్. హ్మ్.
దారిలో ఎన్నో ఊళ్ళు ఎన్నో ఎన్నో వస్తూ ఉంటాయి. మళ్ళీ ఎన్నో చోట్ల ఆ ట్రైన్ ఆగుతుంది.
హ్మ్.
ఎక్కడెక్కడ ఎంతెంతసేపు ఆగిందో తెలియదు, ఏ ఏ స్టేషన్లు వచ్చాయో తెలియదు, మన పక్క సీట్లో వాళ్ళు ఎవరు ఎక్కారో ఎవరు దిగారో తెలియదు.
హ్మ్.
పైగా నువ్వు నిద్రపోయావు.
హ్మ్.
సరే, మెలకు వచ్చేసరికి నువ్వు చేరగలసిన గమ్యంలో ఉన్నావు. ఈ మధ్యలో ఏం జరిగిందో నీకేమైనా తెలుసా?
తెలీదమ్మా.
తెలియకపోయినా బండిలో అవన్నీ జరిగాయి, అయిపోయాయి.
హ్మ్.
కాబట్టి దారిలో సంఘటనలు ఏవి తెలియకపోయినా హాయిగా ఉంటాడు. కానీ ప్రయాణం పూర్తవుతుంది కదా. అలాగే మనిషిని ఆత్మ విషయంలో కూడా అలాగే.
హ్మ్.
వాడేమో బండిలో నిద్రిస్తాడు, నడకేమో ఎద్దులది, అవి నిలిచి ఉండడము అతనికి సమాధి, జాగ్రత్త సుషుప్తి అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే వాడికి ఆ విషయాలు చూచాయిగా తెలుస్తూ ఉన్నా వాడేమి కలత చెందడు.
హ్మ్.
చూచాయిగా తెలుస్తూ ఉంటాయి అంటే నిద్రపోవడం కాదు, అన్ని విషయాలు జరుగుతుంటే తెలుస్తూ ఉంటాయి. ఓహో ఇప్పుడు ఇలా అయిందా, ఓహో ఇది అవ్వలేదా అనుకుంటాడంతే. ఇలా ఎందుకు అయిపోయింది, ఇలా ఎందుకు అవ్వలేదు, బాబోయ్ నేనేం చేయను అని అనుకోడు.
హ్మ్. హ్మ్.
చూచాయిగా తెలుస్తూ ఉంటాయి. వాడేమీ కలత చెందడు.
హ్మ్.
బండికి పూంచే ఉన్న ఎద్దులు కదలవు చూడు. కాడి నుంచి ఎద్దులను విడిచి ఉండడానికి సమానంగా ఇతని శ్రేష్టలు ఉడిగి ఉంటాయి కనుక ఎద్దులను విప్పడం వాడికి నిద్ర. అప్పుడు బండి ఆగిపోయింది, ఎద్దులను విప్పేశాం, వాడికి నిద్ర, ఇంద్రియాలన్నీ వదిలిపెట్టాడు, నిద్ర.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆ మళ్ళీ ఆ బండి అది నడవడం కదా, అతడి జాగ్రత్త సుషుప్తి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా బండిలో ఉంటాడు, బండి నడుస్తూ ఉంటుంది. కానీ దానిలో కూర్చున్నవాడు ఆ వచ్చే పోయే వాట్ల గురించి, ఆ బండి యొక్క నడకను గురించి ఏమాత్రము పట్టించుకోకుండా చూచాయిగా వాటిలన్నింటినీ తెలుసుకునే ఉంటాడు, కానీ ఏమీ పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
అవునా?
హ్మ్. నిద్రలో వలె.
అది జాగ్రత్త సుషుప్తి అనమాట. నిద్రలో ఏమీ తెలియదు కదా, మెలకువలో అలా ఉండాలి.
హ్మ్.
నిద్ర
అలా ఉండాలి.
బండిలోని ఎద్దుల్ని విప్పేసినట్టుది నిద్ర. ఇంద్రియాలు ఇంద్రియ విషయాలు వదిలేయడం అది నిద్ర.
అవునమ్మా.
అప్పుడు ఏమీ తెలియదు.
హ్మ్. హ్మ్.
అయితే మెలకువలోనే బండిలో వాడు నిద్రిస్తూ ఉంటాడు, ఎద్దులు నడుస్తూ ఉంటాయి. ఎద్దులు నిలిచి ఉంటే వాడికి సమాధి
హ్మ్.
అంతే. అవి కదలడం వాడికి తెలియదు, కదులుతూ ఉన్నా సరే.
హ్మ్.
ఎద్దులు నిలిచి ఉంటే వాడికి సమాధి. ఇంద్రియాలు ఉన్నాయి కానీ ఏ విషయాల్లోకి వెళ్ళడం లేదు, అది సమాధి.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త సుషుప్తి అంటే వానికి విషయాలు చూచాయిగా తెలుస్తూ ఉన్నా వాడేమీ కలత చెందకుండా ఉంటాడు.
హ్మ్.
ఇది మెలకువలో జ్ఞాని.
హ్మ్. హ్మ్.
అన్నీ తెలుస్తుంటాయి అన్ని, కానీ దానిలో అతను ఏమీ కలత చెందడు.
హ్మ్.
ఈ రకంగా ఉంటుంది వాడి నిద్ర, జ్ఞాని యొక్క నిద్ర. ఇంకొక ఉదాహరణ చెప్పనా? సినిమా ప్రదర్శనలో తెర మీద బొమ్మలు ప్రసరింపబడుతూ ఉంటాయి.
హ్మ్.
చూడడానికి వెళ్ళినప్పుడు తెర మీద బొమ్మలు పడుతూ ఉంటాయి. నడయాడే ఆ బొమ్మలు తెరను ఏమైనా బాధిస్తాయా?
లేదమ్మా.
తెరలో ఏ మార్పు లేవు.
హ్మ్.
చూచేవాడు బొమ్మలనే చూస్తాడు గాని తెరను చూడడుగా.
చూడడు.
తెరకి వెలిగా ఆ బొమ్మలుండవు.
హ్మ్.
తెరను విడిచిపెట్టి వేరుగా బొమ్మలు లేవు. అయినా ఆ తెరను ఎవ్వరూ గుర్తించడం లేదు. ఆ తెర ఉంటేనే దాని మీద ప్రసరింపబడే బొమ్మలున్నాయి. ఆ బొమ్మలు రకరకాలుగా మారుతూ ఉన్నా సరే తెర మారడం లేదు. ఆ బొమ్మలలో పెద్ద వాన కురిసినా తెర తడవదు, పెద్ద మండినా తెర కాలదు.
తడవదు. హ్మ్.
అలాగ తెర ఆధారంగా నిర్వికారంగా ఉండగా దాని యందు రకరకాల మార్పులు చెందుతున్నటువంటి దృశ్యం దాని మీద మనకు కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ బొమ్మల్ని చూచేవాడు ఆ తెరని చూడు, ఆధారమైన తెరని చూడడు.
హ్మ్.
కానీ తెరను విడిచి బొమ్మలు లేవు కదా.
లేవమ్మా.
అయినా ఆ తెరను ఎవ్వరూ గుర్తించరు మరి. అలాగే ఆ తెరలాంటిదే నీ స్వరూపమైన ఆత్మ.
ఆ!
నువ్వు ఆ తెరవలే స్వచ్ఛంగా దేనిని అంటుకోకుండా ఉన్నావు.
హ్మ్.
దానిదే అనేక అనేక దృశ్యాలు వస్తున్నాయి, వెళుతున్నాయి.
వస్తున్నాయి.
కానీ తెరస్వరూపమైన నిన్ను అవి ఏవి అంటుకోవడము లేదు, బాధించడము లేదు.
హ్మ్.
వికారంగా నీ తెలివి స్వరూపం అలాగే ఉంది. అంటే ఆ తెర వంటిది ఆత్మ.
హ్మ్. హ్మ్.
దాని మీద బొమ్మలు అంటే అన్ని సంఘటనలు అనుకో. ఇప్పుడు మన పొద్దున్న లేచి ఇప్పుడు దాకా జరుగుతున్న సంఘటనలన్నీ ఎక్కడ జరుగుతున్నాయి అంటే ఇది అప్పనపల్లిలో పలానా ఇంటిలో పలానా సందర్భంలో పలానా సంఘటనలు అంటావు నువ్వు కదా.
హ్మ్. హ్మ్.
అనే నువ్వు ఉంటేనే కదా ఇవన్నీ.
అవునమ్మా.
అనే నిన్ను మర్చిపోతావు, ఆ సంఘటనలే సత్యమని దాని భ్రాంతులు పడిపోతావు. అనే నువ్వు నేను అనేటువంటి నీ తెలివి ఎవరికి తెలుస్తోంది? నీకేగా. తెలివి తెర మీద ఇదిగో ఈ రోజు ఉదయం లేచి ఇప్పుడు వరకు ఒక సినిమా సాగుతోంది,
హ్మ్.
దానిలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఏ సంఘటనలు జరుగుతున్నా తెరను అవి అంటుకోనట్లు నా తెలివి స్వరూపంలో అనేక సంఘటనలు జరుగుతున్నా అవి ఏవి నాకు అంటవు. అవి అలా ఉన్నాయి కనుక జరగవలసిందే జరిగిపోతున్నాయి. నీ ధ్యాస దాన్ని పెట్టవలసిన పనే ఉంది?
లేదమ్మా.
పెట్టినంత మాత్రాన జరుగుతుందా? జరగదు. అందుచేత ఆ తెరలాంటిదే నీ స్వరూపమైన ఆత్మ, దాని మీదనే ఈ బొమ్మలు అంటే అన్ని సంఘటనలు దాని మీదనే సాగిపోతూ ఉంటాయి.
హ్మ్.
మనుషుని దృష్టి అంతా ఆ సంఘటనల మీదే ఉంటుంది తప్ప, యాడు ఇలా అయింది, అలా అయింది, వాళ్ళకి ఇలాగైంది, వీళ్ళకి అలా అయింది, ఇలా అవుతుందట, అలా అవుతుందట, ఆహా పెళ్లి ఎంత గొప్పగా అయిందో, ఈ పెళ్లి చాలా కాస్ట్లీ వాళ్ళ పెళ్ళట, వాళ్ళు ఇంత అంగరంగ వైభవంగా చేశారట, ఇన్ని కోట్లు కట్నం ఇచ్చారట, ఇన్ని ఇన్ని రకరకాల డైమండ్ల వజ్రాల నగలు పెట్టారట, సారెలు పెట్టారట, చీరలు పెట్టారట, ఇలాగట అలాగట అంటూ మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ తెరని ఇవన్నీ నీ తెలివి తెరని మర్చిపోయి మరి మనుషుడు దృష్టినంతా ఆ సంఘటనల మీద పొద్దున్న లేచినప్పుడు పొద్దున్న జరిగిన సంఘటనల మీదే దృష్టి పెట్టుకుంటాడు తప్ప తన మీద తాను పెట్టుకోడు. నా తెలివిలో కదా ఇవన్నీ తెలియబడుతున్నాయి. ఎలా అనుకున్నా, ఇలా అనుకున్నా, అలా అనుకున్నా, అవునన్నా కాదన్నా, తెలుసన్నా తెలియదన్నా, మంచన్నా చెడ్డన్నా నా తెలివిలోనే కదా తెలియబడుతోంది.
హ్మ్.
కాబట్టి ఆ సంఘటనలు సాగిపోతుంది. కానీ మనుషుని దృష్టి అంతా కూడా సంఘటనల మీదే ఉంటాయి తప్ప వాటిని తెలుసుకునేటువంటి నీ తెలివి అనేటువంటి ఆత్మ తెర మీద అవి ఉండవు.
హ్మ్.
అప్పటికీ వాడు ఆత్మకు అన్యంగా కాదు. అప్పుడైనా సరే నీకు తెలిసినా తెలియకపోయినా సరే నువ్వు ఆత్మవే అయి ఉన్నావు.
అవునమ్మా.
వానికి తెలిసినా తెలియకపోయినా కర్మలు వాటికి అవే జరిగిపోతాయి.
పోతాయి.
కాబట్టి ఈ జరుగుతున్న కర్మలు, జరగబోయే కర్మలు మంచా చెడ్డ, తప్ప ఒప్ప, ఇష్టమా అయిష్టమా అన్న ఏ నీ ప్రత్యేక వ్యక్తి యొక్క ఇష్టాలతో గాని అయిష్టాలతో గాని ఏ ప్రమేయము లేకుండా వాటికవే జరిగిపోతూ ఉంటాయి. అవి ఎన్ని జరిగినా సరే నీ ఆత్మస్వరూపం ఏమాత్రము జరగక, కదలక, మెదలక, స్థిరంగా దేనిని అంటుకోకుండా నువ్వు ఉన్నావు.
హ్మ్. అవునమ్మా.
నీకు దేనికి ఏడుపు?